బైబిల్ గ్రంథమున్న వారు ద్వితియోపదేశకాండం ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. మీ పితరులు దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను వెయ్యి రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. తానే మీతో చెప్పినట్టు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలను మోషే మాట్లాడుతూ ఉంటున్నాను. ఇశ్రాయేలు ప్రజలను ఆయన ఆశీర్వదిస్తూ మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని యొక్క విశ్వాసతను, దేవుని యొక్క ప్రేమ ఏమైందో, దేవుడు ఏ రీతిగా వారిని నడిపిస్తూ వచ్చాడో, దేవుడు వారిని ఏ రీతిగా ఆశీర్వదిస్తూ వచ్చాడో, వారి ఆశీర్వాదములకు కారణము దేవుడే అని మోషే మరొక్కసారి ఇజ్రాయెల్ ప్రజలకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మోషే ఇజ్రాయేలీలు అర్థం చేసుకోవాలని ఏదైతే వారికి ఉందో, ఏదైతే వారు కలిగి ఉన్నారో, ఏదైతే వారు పొందుకొని ఉన్నారో అవన్నీ కూడా దేవుడు వారికి ఇచ్చినవని, ఇంకా దేవుడు అనేకమైనవి చేస్తాడని, ఇదిగో వాగ్దానము చేసిన దేవుడు, పితరులతో వాగ్దానము చేసిన దేవుడు వారి యొక్క సంఖ్యను వృద్ధి చేసి, వారి యొక్క వంశమును అభివృద్ధి చేసి వారిని ఆశీర్వదించాడని మరి ఒక్కసారి ఆయన జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు దేవుని చేత ఆశీర్వదింపబడిన వారు. ఆదికాండము పన్నెండో అధ్యాయంలో మనం చూసినట్టయితే దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించాడు కదా. ఆయన ఎవరంటే అబ్రామ్. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఎప్పుడు దేవుడు అతన్ని పిలిచాడు. అతనికి సంతానము లేకున్నప్పుడు, వంశము లేకున్నప్పుడు దేవుడి మాటనిచ్చాడు. గొప్ప జనముగా నిన్ను చేస్తానని ముందుగానే మాట ఇచ్చాడు కదా. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన అబ్రహామును పేరు పెట్టి పిలుచుకొని ఆయనను ఆశీర్వదించాడు. మరి ఆది కాండం ఇరవై రెండో అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాల్లో కూడా దేవుడు అతని కుటుంబాన్ని దీవించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం.
ఆయన ఇదిగో ఈ యొక్క వంశమును అభివృద్ధి చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మాట ఇస్తే తప్పే దేవుడు కాదు మన దేవుడు. మాట ఇస్తే దానిని నెరవేర్చే దేవుడు. ఇదే ఆయనలో ఉన్న గొప్పతనం. కీర్తనల గ్రంథం నూట పదహైదు అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాల్లో, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును, భూమి ఆకాశములు సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. ఎవరు? ఇజ్రాయేలీలు కదా. ఎంత గొప్ప ధన్యత! ఒకే ఒక వ్యక్తి ద్వారా ఇంత జనాభాను దేవుడు ఇచ్చాడే. అబ్రహాముకు చెప్పాడు ఏమని? ఆకాశ నక్షత్రం వలెను భూమి మీద ఉన్న ఇసుక రేణు వలెను నీ యొక్క సంతానాన్ని నేను ఆశీర్వదిస్తానన్నాడు. ఆ దేవుడు ఆ యొక్క వంశమును ఆశీర్వదించాడు. ఏ రీతిగా? ఐగుప్తు దేశములో నుండి బయటికి వచ్చేటప్పుడు వారిలో పురుషుల గాల్బలము ఆరు లక్షలు. ఇదిగో ఆ యొక్క జనాభాని మొత్తం ఇరవై లక్షల మందిని అరణ్యములో మోషే నడిపించగలిగాడు. ఐగుప్తుకి పోయిన వారు యాకోబు అతని కుమారులు అతని సంతానము డెబ్బై మందే, కానీ బయటకు వచ్చేసరికి ఇరవై లక్షల మంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులైన మనకు ఈరోజు మనకొక రిమైండర్ ఏమంటే, దేవుడు తాను ఏర్పరచుకున్న పిల్లలను మన ఆలోచన శక్తికి మించి మనము ఊహించిన దానికంటే దేవుడు గొప్పగా మనలను ఆశీర్వదించేవాడు. మనమందరము కూడా విశ్వాసము కలిగిన వారై దేవుని సన్నిధిలో ధైర్యముగా ప్రార్థించేవారిగా మనం ఉండాలి. దేవుడు ధారాళముగా ఇచ్చేవాడు. ఆయన కుటుంబాలను ఆశీర్వదించేవాడు. మన ప్రతి అవసరతను తీర్చేదే మాత్రము కాదు, కానీ ఆయన మనం అడుగు వాటి కంటే ఊహించి వాటి కంటే అత్యధికముగా ఇచ్చే దేవుడు. ఈ యొక్క మాట ద్వారా లేక ఈ వాగ్దానము ద్వారా ఆయన ఆత్మీయంగా కాదు, శారీరకంగాను వస్తుపరంగాను మనం అడిగినవన్నీ కూడా దేవుడు గ్రహించి మనకేది అవసరమో అది మనకు ఇచ్చే దేవుడు అంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరి జీవితంలో మనం ఒకసారి ఆలోచన చేస్తే, మన వ్యక్తిగత జీవితాలను మనం తీసుకున్నట్టయితే దేవుడు తాను ప్రేమించిన వారిని, తాను ఆశీర్వదించిన వారిని వారి సంతాన వృద్ధి కలగజేసి అన్ని విషయాలలో దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు. అవును, ఇది సత్యమే. నా ప్రియ దేవుని బిడ్డలారా, నా యొక్క జీవితంలో కూడా దేవుడు అదే కార్యమును చేశాడు. ఆయన చెప్పినట్టుగానే నన్ను ఆశీర్వదించాడు. ఒంటరి అయిన నన్ను వివాహం జరిగించాడు. మా ఇద్దరికి ముగ్గురు పిల్లల్ని ఇచ్చాడు. మా ముగ్గురు పిల్లలకి వారి జీవిత భాగస్వాములను ఇచ్చాడు. ఇప్పుడు పిల్లలు, ఇప్పటికి మా ఇంట్లో మొత్తము మేము పన్నెండు మంది, ఇంకా ఇద్దరు రాబోతున్నారు. చూడండి, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే ఎక్కువగా ఆశీర్వదించేవాడు మన దేవుడు. ఆయన యొక్క చిత్తం, ఆయన యొక్క ప్రణాళిక మన పట్ల ఏమైందో అది ఆయనకు మాత్రమే తెలుసు. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించి మన కొరకు, మన కుటుంబాల కొరకు ఆయన మేలును జరిగిస్తాడు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరగు తెరవబడును అన్నాడు కదా. మనం అడుగుతున్నప్పుడు, వెతుకుతున్నప్పుడు, తట్టుతున్నప్పుడు ఆయన మాట ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడు. యేసుక్రీస్తు ద్వారా ఈ యొక్క వాగ్దానం నెరవేరింది. యేసుక్రీస్తు ఆయన నమ్మిన వారిని అందరినీ కూడా, ఆయన విశ్వసించిన వారిని కూడా, యూదులైనా కానీ అన్యులైనా కానీ ప్రతి ఒక్కరిని ఆయన ఆశీర్వదించాడు. యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనం మనం చూసినట్టయితే యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు అని మనము చూస్తే, ఇదిగో ఆయన గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను గొర్రెల మంచి కాపరి, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. మంచి కాపరి అయిన యేసయ్య మనము బలపడాలని, మనము సమృద్ధిగా సమృద్ధి జీవం పొందాలని ఆయన వచ్చాడు. ఏ రీతిగా అయితే మోషే ప్రార్థించాడో యేసుక్రీస్తు ప్రభువు కూడా ఆయనను వెంబడించిన వారి కొరకు ఆయన తండ్రి ఎదుట ప్రార్థన చేశాడు. వారి యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తుంటున్నాం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు వరకు మనం చూసినట్టయితే ఆయన ప్రార్థన చేస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ప్రార్థించగా ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఈరోజు నువ్వు పిల్లలు లేరని, నీ కుటుంబం అభివృద్ధిలోనికి రాలేదని, నీ కుటుంబంలో మరి ఆర్థికంగా, వస్తుపరంగా, ఆధ్యాత్మికంగా మీరు ఎదుగుదల లేకుండా ఉన్నారా భయపడద్దండి. తాను మీతో చెప్పినట్టుగా ఏదైతే ఆయన వాగ్దానము చేశాడో ఆ వాగ్దానమును బట్టి ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉంటున్నాడు. ఒక అబ్రహాముకు మాటిచ్చాడు, నేటి దినం వరకు ఆయన ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తూ వస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులను ఆయన ఆశీర్వదించాడు, వారిని, వారి పిల్లలను, వారి పిల్లల పిల్లల తరమును ఆయన ఆశీర్వదించాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం గమనించినట్టయితే అందరికంటే జ్ఞానవంతులు, అందరికంటే బలవంతులు, అందరికంటే ధనవంతులు ఎవరైనా ఉన్నారంటే అది యూదులే. అంతగా ఆయన ఆశీర్వదించాడు. ఆయన అబ్రహాముకు మాటిచ్చాడు కదా, ఇష్మాయిల్ని ఆశీర్వదిస్తానని. ఈరోజు ఆ మాటను ఆయన నెరవేర్చుకున్నాడు. ఆయన ఇష్మాయిలు సంతానమును ఆశీర్వదించాడు. ఆయన క్రీస్తు యేసుని బట్టి ఈరోజు మనలందరినీ కూడా, ఆయన యందు విశ్వాసించిన మనందరినీ కూడా ఆయన ఆశీర్వదించే దేవుడు. ఆయన నిన్ను ఆశీర్వదించాడని, నీకు సమస్తాన్ని అనుగ్రహించాడని నీవు ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఏకాంగులను సంసారులుగా మార్చాడు, కుటుంబాన్ని కట్టాడు, కుటుంబాన్ని దీవించాడు, వృద్ధి చేశాడు. పిల్లలను, పిల్లల పిల్లలను చూసే కృపను దేవుడు మనకిచ్చాడు. ఇంతకంటే ధన్యత ఏమైనా ఉందా? ఆయన చెప్పినట్టుగానే మన కుటుంబాలను మనల్ని ఆశీర్వదించి మనల్ని దీవించాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. మన దేవుడు మహాకృప కలిగిన వాడు, దయగలిగిన వాడు. మనల్ని ఇంకా ప్రేమించి ఆశీర్వదించాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. దీవించాడు మనల్ని సమృద్ధిగా, ఏ కొదవ లేకుండా, కొరత లేకుండా నడిపిస్తూ ఉంటున్నాడు. దానిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించుకునే వారిగా మనం ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీతో చెప్పినట్టు ఆయన మిమ్మల్ని ఆశీర్వదించెను. హల్లెలూయా. ఆశీర్వాదమునకు వారసులుగా ఉండడానికి మనల్ని పిలిచాడు, ఆశీర్వదించాడు. ఈరోజు నువ్వు చేసే ఉద్యోగంలో నీకు ఆశీర్వాదం ఉంది, నువ్వు చేసే పనిలో నీకు ఆశీర్వాదం ఉంది, నీ కుటుంబంలో ఆశీర్వాదం ఉంది, నీ సంఘంలో నిన్ను ఆశీర్వదించాడు. నీ బంధువుల ఎదుట, నీ స్నేహితుల ఎదుట, నీ రక్త సంబంధికుల ఎదుట నిన్ను ఆశీర్వదించాడు. చదువునిచ్చాడు, మంచి వివాహములు జరిగించాడు, మంచి పిల్లల్ని ఇచ్చాడు.
ఉన్నతమైన స్థితిలో ఉంచాడు, దరిద్రతను తొలగించాడు, ఆరోగ్యమునిచ్చాడు, మంచి జీవిత భాగస్వాములు ఇచ్చాడు, నడిపిస్తున్నాడు. అందుని బట్టి దేవునికి మనము కృతజ్ఞత చెల్లించే వారిగా ఉండాలి. కాబట్టి మన దేవుడు ధారాళముగా ఇచ్చి ఆశీర్వదించేవాడు. కాబట్టి సందేహపడక ఆయన యందు విశ్వాసం ఉంచు, దేవుడు నిన్ను నీ కుటుంబాలను దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవా, నీ నామమునకు స్తోత్రాలు. ఈ దినం మాకు ఇచ్చావు, నీకు వందనాలు. నైనా నీవు వాగ్దానము చేస్తే ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తావు. అబద్ధమాడుటకు నీ మానవుడు కాదు, నువ్వు దేవుడవు. నైనా నీవు మమ్మును ఆశీర్వదించావు, అందుని బట్టి నీకు స్తోత్రాలు. అర్హత యోగ్యత లేని మమ్ములను, ఎన్నిక లేని మమ్ములను, పాపపు ఊబిలో ఉంటున్న మమ్ములను చేరదీసి మీ కుమారుని రక్తము ద్వారా మాకు విమోచన విడుదలనిచ్చి, నైనా ఇదిగో తండ్రి సమృద్ధి జీవమును మాకిచ్చి శారీరకంగాను ఆత్మీయంగాను మానసికంగాను వస్తుపరంగాను ఆర్థికంగా మమ్మల్ని తండ్రినైనా నువ్వు ఆశీర్వదించినావు, అందుని బట్టి నీకు స్తోత్రాలు. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికమైన మేలను మా జీవితాల్లో చేశావు, నీకు స్తోత్రాలు. మీరు చేసిన మేల కొరకై, మీరు చూపిన కృప కొరకై, మీరు మమ్మల్ని ఆశీర్వదించిన విధానం కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ నైనా ఇదిగో మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని కృపచూపమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగును గాక.